ఈ బుద్ధ జయంతికి మీరు హైదరాబాద్ లో ఉంటే secunderabad లో ఉన్న మహాబోధి బుద్ధ విహారకి తప్పకుండా వెళ్ళండి. ఇది secunderabad లోని మహేంద్ర హిల్స్ లో ఉంటుంది. అయితే పురాతన కాలం నుంచే మన దేశంలో చాలా బుద్ధ విహారాలు ఉన్నాయి. బౌద్ధ మతంలో విహార అంటే బౌద్ధ సన్యాసులు నివసించడానికి, ధ్యానం చేయడానికి మరియు బోధించడానికి ఏర్పరచుకున్న ఒక కేంద్రం లాంటిది. అట్లా మన secunderabad లో ఇక్కడ 2015 లో ఈ కొండ పైన ఈ బుద్ధ విహారాన్ని నిర్మించారు. ఇక్కడ స్టార్టింగ్ లోనే ఒక బుద్ధ స్తూపం ఉంటుంది. దీనిపైన చాలా బౌద్ధ చిహ్నాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్రతి రోజు కూడా ఇక్కడ ఉన్న మాంక్స్ ఈ స్తూపం చుట్టూ తిరుగుతూ ప్రేయర్ చేస్తారు. తర్వాత ఇక్కడ నుంచి పైకి వెళితే ఇక్కడ ఒక చెట్టు కింద బుద్ధుని విగ్రహం ఉంటుంది. ఈ బుద్ధిస్ట్ మాంక్స్ ప్రతి రోజు ఇక్కడ కూడా ప్రేయర్ చేస్తారు. అండ్ ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళితే ఎండ్ ప్లేస్ లో మనకి మెయిన్ టెంపుల్ ఉంటుంది. ఇందులో మనకి మధ్యలో బుద్ధుని విగ్రహం ఉంటుంది. ఇక్కడ ప్రతి రోజు కూడా ఇక్కడ ఉన్న మాంక్స్ ప్రేయర్ ఇంకా మెడిటేషన్ కూడా చేస్తారు. మనం కూడా ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా కూర్చొని మెడిటేషన్ చేయొచ్చు. ఇక్కడ మెయిన్ గా డైలీ బుద్ధ పూజ, మెడిటేషన్, సండే ప్రవచనం, books on Buddhism, Buddhism studies, seminars, workshops ఇట్లా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి. అండ్ ఈ హిల్ పై నుంచి వ్యూ చాలా బాగుంటది. ఇది మన హైదరాబాద్ లోనే ఉన్న one of the best view point అని చెప్పొచ్చు. సో మీకు ఈ మహాబోధి బుద్ధ విహార ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా షేర్ చేయండి.